నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, నిన్న చూశారు కదండి, మనకి ఎప్పుడైనా పచ్చిపేడ దొరికితే చాలా రకాలుగా తయారు చేసుకోవచ్చని వీడియో చేశాను. ఇంకా మనకి లెంత్ ఎక్కువైపోయిందని ఆపేశానండి. ఈ పచ్చిపేడ గురించి చాలా చాలా చెప్పుకోవచ్చండి. నాకు నిన్న కామెంట్లో కృష్ణవేణి గారు కూడా నాకు ఒక ఐడియా ఇచ్చారు, అది కూడా మీకు వివరంగా అందరికీ చెప్తాను. అయితే ఎక్కడైనా మనకి ఇంత పేడ దొరికిందండి అనుకుందాం. ఇంత పేడతో కొంతమందికి కుదరొచ్చు, కుదరకపోవచ్చు. కొంచెం సులువైన పద్ధతి చెప్తే మీకు ఉపయోగపడుతుందని వీడియో చేస్తున్నానండి. అలానే నిన్న పచ్చిపేడ నీళ్లు కలిపి మొక్కలకు వేస్తే వేడి చేస్తుందేమో అన్నారండి. వేడి చేయదండి. నేను 30 సంవత్సరాల క్రితమే తెలియక చేసిన పనులు చాలా బాగుండేయండి. మొక్కలైతే చాలా గ్రోత్ వచ్చేది. అయితే ఇలా వేస్తే మంచిదని తెలియదు, కానీ పేడ మంచిది. కల్లాపు వేసిన నీళ్లు మిగిలినవి ఇంకొన్ని నీళ్లు వేసి మొక్కలకు వేసేవాళ్ళమండి, చాలా బాగా పెరిగేవి. ఇప్పుడు అది అప్పుడు నీళ్లు ఎక్కువ వేసి పలసగా చేయటం వలన అది రిజల్ట్ వచ్చిందని నాకు అర్థమయ్యింది. చిక్కగా వేస్తే అండి నేలంతా కూడా గట్టిగా అయిపోతుందండి. అలానే వాసన వచ్చే అవకాశం కూడా ఉంది. చిక్కగా మాత్రం వేయకండి. అలా కొన్ని మొక్కలు ఉంటాయండి, ఇన్ని చేసుకునే టైం ఉండదు, వారికి ఉపయోగపడుతుందని నేను వీడియో చేశానండి. ఇవాళ కూడా మనం కొంత పేడని ఎలా ఉపయోగించుకోవాలో వీడియోలో చెప్తానండి. అలానే మనకి అప్పుడప్పుడు పిడకలు దొరుకుతాయి కదండి, ఆ పిడకలను కూడా మనం ఉపయోగించుకుని కూడా మొక్కలకే మంచి పోషకాలు ఇవ్వచ్చు. పచ్చిపేడ దొరకని వారు ఎండు పిడకలతో కూడా ఇలా తయారు చేసుకోవచ్చు. మీకు ఈ వీడియోలో ఘనజీవామృతం చేసుకోని వారు ఇలా కూడా చేసుకోవచ్చు అని చెప్తున్నానండి. తర్వాత ఇది ఘనజీవామృతం ఒక 100 రెట్లు ఉపయోగపడింది అనుకోండి, నేను చెప్పేది ఒక 50 రెట్లైనా ఉపయోగపడుతుంది. నేను ప్రతిదీ కూడా కొంచెం సులువు కూడా నేర్చుకుంటానండి. అలా నేర్చుకునే ఈ తోట ఇంత చేశాను. పేడ ఉంటే అండి మనకి పసుపులు ఎరువు ఉంటే ఇంత కష్టం కూడా ఉండదండి, చాలా సులువు. కానీ అది తెచ్చేవాళ్ళు ఒక ట్రాక్టర్ వేయించుకున్నామనుకోండి, అది దాచే అవకాశం లేదు. దాయాలి అంటే కూడా బోలెడంత చోటు ఉండాలి దానికి. తర్వాత కొంచెం ఒక బస్తా కొనుక్కుందామంటే మాకు ఈ పల్లెటూరులో బస్తా 2 బస్తాలు కొనరు, అమ్మరండి. మా పల్లెటూరులోనండి బస్తా 2 బస్తాలు అమ్మరండి. ఒక ట్రాక్టర్ అయితే ఎంతో రేటు ఉండదు, కానీ అది దాయటం చాలా కష్టమండి. పెద్ద పెద్ద డ్రమ్ములు ఉండాలి, కష్టం కదా. అయితే తెచ్చి మా వారు తెచ్చి ఇవ్వచ్చండి, కానీ తేరో. నేనండి నాకు దొరికిందే చేసుకుంటానండి, అదే మీకు చెప్తూ ఉంటాను. అయితే మీరు చాలామంది ఇది ఈవిడి వీడియో కోసం చెప్తుంది అనుకోకండి. నేను వీడియో కోసం కాదండి, నాకు దొరికింది నేను ఉపయోగించుకున్నది మాత్రమే చెప్తాను. నేను వీడియోకి చెయ్యాలి చెప్పాలి చెయ్యాలంటే బోల్డ్ ఉన్నాయండి. నేను ఏది చేస్తానో అది మాత్రమే చెప్తానండి. వచ్చేయండి. మన యాపిల్ బీర్ అండి, చాలా బాగా కాయలు అయితే వచ్చాయండి. చూసారా, మన తోటలో ఒక చెట్టు ఉంటే ఇలా ఒక కాయ కోసుకుని చక్కగా కోసుకుని తినొచ్చండి. పూర్తిగా మొగ్గలేదు కానండి, పర్వాలేదు, బాగానే ఉంది. మన తోటలో ఎర్ర యాపిల్ బీర్ కూడా వెయ్యాలండి. మా తోటలో బాగా కాసిన చెట్టు అయితే ఇదేనని చెప్పాలండి నేను. ఎప్పుడు కాస్తూనే ఉంటుంది. ఇప్పుడు కూడా చెట్టు నిండా ఉన్నాయండి. చక్కగా ఒక కాయ కోసుకుని మనం వీడియో అయితే మొదలెడదామండి. చూసారా ఎంత బాగా కాసిందో, ఎన్ని కాయలేనండి, గుత్తులు గుత్తుల్లా కాసింది. చూసారు కదా, ఉన్నది చిన్న డ్రమ్ములో ఒక బకెట్ దొరికిందండి నిన్న నాకు, మీకోసమే వెళ్ళాను. అయితే ఈ పేడని నేను ఘనజీవామృతం చేశానండి. నిజం చెప్తున్నానండి, కొన్ని మొక్కలు ఉండి బెల్లం వెయ్యాలి, అవి వెయ్యాలి అంటే మాకు అత్తగారు కోడల్లో ఉంటారండి, మొక్కలు పెంచుకోవాలని ఉంటుంది. అయితే అత్తగారు కాదని కోడలు 1 కేజీ బెల్లాన్ని ఘనజీవామృతంలో చేయగలరా చెప్పండి? ఆ కోడలు అత్తగారు కేజీ బెల్లం వేస్తామంటే అయ్యి బాబోయ్ మా కోళ్ళకి ఎంత బలిసింది అంటది. ఇలా అన్నానని ఇంకొకలాగా అనుకోకండి, చాలామంది ఉన్నారండి అలాగా. అలాంటి వారికి ఉపయోగపడుతుందని నేనైతే ఇలా చేస్తున్నానండి. మీకు అన్నీ కుదిరి మేము వేసుకోగలదు అనుకున్న వాళ్ళు 10 కేజీల పేడకే 2 కేజీల బెల్లం, 2 కేజీల శనగపిండి, ఏదో పప్పుల పిండి వేసుకుని చక్కగా ఇలా ముద్దలు చేసుకుని కాస్త గుప్పుడంత పుట్టమట్టి వేసుకుని, లేదా ఆర్గానిక్గా మనం పండించుకున్న కుండీల్లో మట్టి అది వేసుకున్నా పర్వాలేదు, వేసుకుని ఇలా ముద్దల పిడకల్లా చేసుకోండి. చేసుకుని నీడను ఎండబెట్టుకుని మన మొక్కలకి ఇచ్చుకోండి. కానీ మేము అలా చేయలేమమ్మా, మాకు ఎన్నో మొక్కలు లేవు అనుకున్నవారు ఇలా చేసుకోండి. నేనైతే ఇక్కడ జీవామృతం ఉంది కదండి, కొంచెం వేశానండి. ఎందుకంటే ఇందులో బెల్లము ఉంది, తర్వాత కొంచెం శనగపిండి ఉంది, ఆ కలిపిన నీళ్ళు అయితే వేశానండి. వేసి నేను ఘనజీవామృతం చేసిన వీడియో కూడా ఉందండి, మీకు చూడండి. లేదు మరోసారి చెయ్యమ్మా అంటే కూడా చేస్తానండి. ఇలా ఇలా చేసుకుని మనం పిడకల్లా చేసుకునండి, ఇలా చేసుకుని ఎండబెట్టుకుని నిల్వ చేసుకోండి. నేనైతే సంచి మీద చేసేస్తున్నానండి.
ఇలా చేసుకుని మనం నిలవ పెట్టుకుని ఈ పిడకలనండి నీటిలో నానబెట్టుకుని ఒక రోజంతా మన మొక్కలకైతే ఇచ్చేసుకోవచ్చండి. అలానే చాలా దుక్కుల్ని పిడకలు దొరుకుతాయి కదండి, ఆ పిడకలు దొరికిన వాళ్ళు కూడా వీటిల్ని ఎన్నో రకాలుగా వాడుకోవచ్చండి. ఈ పిడకల్నే చిన్న చిన్న ముక్కలు చేసి మనం నీటిలో నానబెట్టి మొక్కలకే ఆ నీళ్ళు వేయచ్చు. ఆ తర్వాత అవే పిడక రద్దుల్ని మనం కంపోస్ట్లో కూడా వేయచ్చు. మేమైతేనండి ఇలాంటి పిడకల్ని ఎన్నో అమ్మేవాళ్ళమండి. పిడకలు అమ్మాను నేను, నెయ్యి తయారు చేసి నెయ్యి అమ్మాను. తర్వాత ఎన్న అమ్మాను. ఎన్న ఎంతో తెలుసా అండి? పావు కేజీ ఎన్నపూస 15 రూపాయలండి. ఇలా చేసుకుని, లేదా మనం ఎక్కడన్నా మనకు దొరుకుతుంది అంటే మాత్రం ఈ పిడకలను కొనుక్కుని కూడా మీరు కంపోస్ట్లోకి వాడుకోవచ్చు. కానీ కన్నవారి ఇంటికాడ నుంచి మాత్రం ఇవి తెచ్చుకోకండి, అస్సలు తెచ్చుకోకూడదు, కొనవద్దు, తెచ్చుకోవద్దు. అందరికీ చెప్పాను కదండి, మనం కేజీ బెల్లం, కేజీ శనగపిండి వేయటానికి మొక్కలు ఇష్టం ఉన్న వాళ్ళు చేయగలరండి. కానీ అందరినీ ఒప్పించి చేసే వాళ్ళకి ఇది సాధ్యం కాదండి. అలాంటి వారికి వీలుగా ఉంటుందని నేను ఇలా చెప్తున్నాను. తర్వాత మా పిల్లలు అంటారు, ఇవన్నీ అవసరం అమ్మా నీకు అంటారండి, ఇవన్నీ వీడియోలో ఎందుకు చెప్తున్నావు అంటారండి. అయితే నేను ఒక రైతు భార్యనండి, నాకు ఇది చెప్పుకోవటం ఏం సిగ్గేం కాదండి. ఒక రైతు భార్యగా నేను ఇది గర్వపడుతున్నాను. మా నాన్నగారు చిన్నప్పుడండి రూపాయి ఇచ్చేవారండి. ఎందుకంటే 10 బేసులు ఇస్తే చేతుల నిండా శనగలు వచ్చేవి. ఆ వయసులో పేడ తీస్తే పాలేర్లు ఉండేవారండి, పాలకాపులు ఉండేవారు. నన్ను పేడ ఎత్తమనేవారు డాడీ, మా నాన్నగారు. పేడ ఎత్తితే నీకు రూపాయి ఇస్తాననేవారు. ఆ రూపాయి కోసం పేడ అయితే తీసేదాన్నండి. అలా మా చిన్నతనంలో అలా మాకు అలవాటు అవ్వాలి, రేపు ఇబ్బంది పడకుండా ఉంటారు అన్న ఉద్దేశంతో నాన్నగారు అయితే అలా చేసేవారు. ఇప్పుడు ఆ పేడే ఈ పిడకలు వేసుకోవడం అయ్యిందండి. చూసారా, ఈ పిడకల్ని మనం ఏ మొక్కకైనానండి చిన్న గొయ్యి తీసి కప్పెట్టుకోవచ్చు, లేదా మనం ఘనజీవామృతం ఎలాగైతే ఉపయోగించుకుంటున్నామో అలా ఉపయోగించుకోవచ్చండి. అయితే అది 100 ఉంటే ఇది 50 ఉంటుంది చాలండి. మనకిది దొరికింది ఊరికనే అనుకుని ఇలాంటివి చేసుకుని చక్కగా మొక్కలకి ఉపయోగించుకోండి. నేను ఎందుకు చెప్తున్నాను అంటే, మీకు కుదిరిన వాళ్ళు 1 కేజీ అది, 1 కేజీ ఇది, 1 కేజీ అది తెచ్చుకుని వేసుకోండి. అది కుదరదు అన్న వాళ్ళకి ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో నేను ఇలా చేస్తున్నానండి. ఘనజీవామృతం కూడా మనం మొక్కలకి చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. అన్నీ చేసుకునే కంటే చక్కగా కాస్తంత ఎరువు తెచ్చుకుని వేసుకుంటే సులువండి. ప్రతిరోజు మన కామెంట్ చేసే కృష్ణవేణి గారు నాకు ఒక ఐడియా చెప్పారండి. నేనైతే ఒక 2 కేజీల పేడ ఒక బకెట్ నీటిలో కలిపేసుకుని ఇలా పక్కన పెట్టేస్తానండి. ఆ పైన ఉన్న తేట వస్తుంది కదండి, ఆ తేటని ఒక బకెట్కి 2 చెంబులు అలా ఇలా మరుసటి రోజుకి ఇలా కలిపి ఉంచుతాం కదండి. ఇది తేట అలా తేరుకుని ఉంటుందండి, పలసగా నీళ్ళలాగా ఉంటుంది. ఆ తేటని మొక్కలకే ఇలా కొన్ని నీళ్ళు కలుపుకుని ఇచ్చుకుంటే మొక్కలు ఇవాళ ఇచ్చుకున్నాం కదండి, మరుసటి రోజుకి మరి కాస్త తేరుకుని ఉంటుంది. అలా 5 రోజులు ఈ తేట నీళ్ళు మొక్కలకి ఇచ్చుకుని ఆ తర్వాత అడుగున మనకే పేడ ఇలా అడుగున తేరుకుని ఉంటుందండి. ఇలా తుక్కు కింద 5 రోజులు పోయాక మనం ఈ తుక్కుని కంపోస్ట్లో వేసేసుకోవచ్చు అని చెప్పారండి. ఈ ఐడియా కూడా చాలా బాగుందండి. కానీ కొంతమందికి ఇది ఈ వాసన పడదండి. 5 రోజులకి పేడ వాసన అయితే చాలా దారుణంగా వస్తుంది. మీకు ఇష్టపడే వాళ్ళు ఇలా చేసుకోండి, ఇష్టపడని వారు ఇలా ఎప్పటికప్పుడు కలిపేసుకుని లేదా ఒక రోజు ఉంచుకుని కలిపేసుకుని వేసేసుకోండి. ఎందుకంటే మీకు ఎవరికైనా ఎలా సులువు అనిపిస్తే అలా చేసుకుంటారని నేను ఇన్ని రకాలుగా చెప్తున్నాను. Thank you అండి కృష్ణవేణి గారు, మీరు ఇచ్చిన ఐడియా కూడా చాలా బాగుంది. మొక్కలకి మంచి రిజల్ట్ వస్తుంది. ఇలా నిలవ పెట్టి వేసుకున్నదండి మొక్కలు చాలా కూల్గా ఉంటాయండి. వేసవి కాలంలో ఇలాంటివి వేసుకుంటేనే మొక్కలు మనకి హ్యాపీగా ఉంటాయి. కానీ ఆ నీళ్లు అతి పలసగా ఉండేటట్టు చూసుకోండి. నేను ఒకటే చెప్తానండి, ఇది ఎంత పలసగా ఉంటే మొక్కలు అంత హెల్దీగా ఉంటాయని అర్థం. ఇలా ప్రతి పాదుకి కూడా వేయటం వలనండి చాలా హ్యాపీగా చాలా గ్రీన్గా ఉంటాయండి. చూసారా, వేసవి కాలంలో ఉన్నాయా చెప్పండి. అలా చేసుకుంటే చాలా హెల్దీగా ఉంటాయండి. పేడ దొరికింది, మేము ఆ పేడలో చెయ్యి పెట్టడానికి కూడా మాకు ఇష్టం ఉండదండి. ఏం చెయ్యాలి అనుకున్నవారు తెచ్చిన పేడని ఇలా చిన్న కర్ర పుల్లతో ఇలా ఎండబెట్టేసుకోండి. ఇలా ఎండబెట్టేసుకుంటే ఒక 4 రోజులకండి చక్కగా ఎండిపోతుందండి. ఈ ఎండిపోయిన ఈ పేడనండి మీరు ఒక 10 రోజులు ఎండనివ్వండి, పూర్తిగా ఎండిపోనివ్వండి. 10 రోజులు ఎండితేనండి మీరు 6 నెలలు పోయాక కంపోస్ట్లో వాడకుండా ఉండాలి అనుకున్న ఈ పేడండి. చాలామంది ఏమంటున్నారంటే 6 నెలల వరకు ఈ పేడ వాడకూడదు, వాడితే పురుగులు వచ్చేస్తాయి అంటున్నారండి. అది ఏమీ కాదండి. ఎందుకంటే మేము పిడకలు ఎండబెడతాం కదండి, ఆ ఎరువుని చక్కగా మొక్కలకి వేసేసేవాళ్ళం, చక్కగా పెరిగేవండి. అవి నేను అనుభవంతో చెప్తున్నాను. ఈ పేడను మీరు 10 రోజులు ఎండబెట్టాక ఈ పేడను మీరు ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు. వాటర్లో కొంతంత ఇదిగోనండి మీకు నేరుగా చూపిస్తాను.
ఇక ఎండబెట్టుకున్నానండి నేను, మీకోసమే ఎండబెట్టాను. ఇలా కాస్తంత ఉదయం ఎండబెట్టానండి, ఇలా ఆరిపోయింది. ఇదే వారం రోజులు అనుకోండి పోనీ. ఇలా నీటిలో వేసేసుకుంటామండి. ఇలా వేసుకుని వెంటనే ఇవి నీటిలోకి రాదండి, ఎందుకంటే బాగా ఎండిపోయింది, 10 రోజుల నుంచి ఎండింది కదండి. ఆ పేడ వెంటనే నీటిలోకి రాదు. అందుకని ఒక రాత్రి ఉంచండి. ఉంచి ఉదయాన్నే ఈ నీళ్లు చక్కగా వేసేసుకోండి. మనం ఒక బకెట్కి గుప్పుడే వేసాం కాబట్టి నీటిలో ఏమీ కలపవసరం లేదు. అదే ఇందులో ఒక 2 సేరలు వేసాం అనుకుందామండి, అప్పుడైతేనండి దీనికి ఇంకా డబల్ నీళ్ళు కలుపుకోండి. ఈ నీళ్ళు కొంచెం చిక్కగా ఉన్నా కూడా మొక్కలకి ఏమి ఇబ్బంది అవ్వదండి. మనం పచ్చి పేడైతేనే పలసగా ఉండాలి, అది లేదంటే పురుగులు వస్తాయి, వాసన వస్తుంది. ఇది ఎండిపోయిందే కాబట్టి కొంచెం చిక్కనైనా మీకు అంత ప్రమాదం అయితే ఏమీ లేదు. అతి పలసగా వేసుకుంటే మొక్కలకి హెల్దీగా ఉంటాయని మరీ మరీ చెప్తాం అంతే అండి. అలా చేసుకోండి. ఈ పేడను మేము ముట్టుకోలేము, మాకు ఇది వాసన అనుకున్నవారు ఇలా ఎండబెట్టేసుకునండి. ఇలా ఎండబెట్టుకున్న దాన్ని ఒక గుప్పెడు ఎరువులో వేసుకోవచ్చు, లేదంటే మనం దీన్ని డైరెక్ట్గా కూడా మొక్కకే చిన్నదే గొయ్యి తీసుకుని కూడా కప్పెట్టుకోవచ్చండి. అంటే ఏది చేసినా మీరు తక్కువగా చేసుకోండి, ఎక్కువగా చేయొద్దు. ఇలా ఎండిపోయిన పేడని మనం మట్టి కలుపుకొని మొక్క పెట్టేసుకోవచ్చండి. ఇది 10 రోజులు ఎండుతుంది కదండి. మనం ఏ కుండీలో అయినా సరేనండి మట్టి కలిపేసుకుని పెట్టేసుకోండి, ఏ మొక్కకి ఏ డేంజర్ అవ్వదండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. కానీ దీన్ని 10 రోజులు ఎండనివ్వండి. మనీ మనీ చెప్తున్నానని కాదండి, 10 రోజులు ఎండితే 6 నెలలు ఎరువుతో సమానమండి. ఇది ఖచ్చితంగా ఏమీ కాదు. కానీ మీరు 4 రోజులు 5 రోజులు ఎక్కడెక్కడో నేను ఎండబెడితే కాదు, పూర్తిగా ఎండిపోవాలి, మట్టిలా అయిపోవాలి. ఇది నేను ఒక్కరోజు ఎండబెట్టింది కదండి, ఇలా ఉంది. కానీ ఇది మీకు 10 రోజులు ఎండనివ్వండి, ఏమీ లేదండి, సంచులు వేసేయండి, అలా ఉంచండి, ఎండిపోతుంది. అప్పుడు ఎరువులో కలుపుకుంటారో మీరు కంపోస్ట్లో వేసుకుంటారో మీ ఇష్టం. దీన్నండి మనం ఇలా ఎండిపోయిన దాన్ని ఏ మొక్కకైనా సరేనండి ఇలా ఇచ్చేసుకోవచ్చు, ఇలా ఇచ్చేసుకోవచ్చు. లేదంటే ఇలా చూసారు కదా, ఇలా చిన్న చిన్న మొక్కలకి కూడా ఎరువులా వేసుకోవచ్చు. ఇవి ఏంటనుకుంటున్నారో, తోటకూర అండి, బాగుంది కదా. దీని మీద కాస్త వాటర్ జిమ్మేస్తే కిందకైతే వెళ్ళిపోతుంది. నేను ఎలాగా ఇవాళ రేపు కొయ్యను కాబట్టి ఇలా వేసాను కదండి. అప్పటికప్పుడు కోసేదానికైతే వేయకండి, కొంచెం పేడ వాసన వస్తుంది. ఒకరోజు ఉంటే రాదండి. ఇలా ప్రతి చిన్నదాన్ని చాలా సులువుగా మొక్కలు పెంచుకోవటానికే సులువైన మార్గాన్ని ఎంచుకోండి. మీకు మొదటగా సులువుగా పెంచుకున్నాక ఆ తర్వాత మీ స్టైల్లో మొక్కల్ని పెంచుకోండి. అంతేకాని ఏవేవో చెప్తున్నారని వాటిని చూసి కంగారు పడిపోకండి. అస్సలు కంగారు పడే పని లేదు. మీకు ఎలా సులువు అనిపిస్తే అలా చేసుకోండి. నేను ఇన్ని రకాలు చెప్తున్నాను కదండి, మీకు ఇందులో ఏది సులువు అనిపిస్తే అది చేసుకోండి. ఇది మాత్రం బెస్ట్ అని నాకు అనిపిస్తుందండి. మీకు ఏది బెస్ట్ అనిపిస్తుందో నాకు కామెంట్ చేయండి. ఈ ఎరువు అయితే మాత్రం అండి నాకు చాలా చాలా మంచి ఉపయోగం. నేను ఎప్పుడు దొరికినా ఇలాగనే చేసుకుంటానండి. ఇలా చేసుకుని ఏదో ఒక ఎరువు చేసుకుని దాంట్లో చేసేసుకుంటాను. మీకు మరొకటి చూపిస్తాను రండి. ఇదిగోనండి ఫ్రిడ్జు. ఫ్రిడ్జ్లో నేను అడుగున కొన్ని కొబ్బరి డొక్కలు, తర్వాత ఎండుటాకులు, తర్వాత కిచెన్ వేస్టు, ఉల్లిపాయ తొక్కలు ఇవన్నీ వేశానండి. కంపోస్ట్ ఎలాగ అయిపోయిందో చూడండి. కంపోస్ట్ అయిపోవటం, ఈ కంపోస్ట్ మొక్కలకి వాడేయటం అంతా అయిపోయిందండి. ఇంకా అడుగున మళ్ళీ మరోసారి నేను అడుగున ఆకులు వేశాను కదండి, ఆకు అలా ఉంచేసానండి. ఆకు ఉంచేసి మనీ ఇందులో 2 ఉల్లిపాయల మూటలు వేశానండి. ఆ ఉల్లిపాయల మూట కూడా కంపోస్ట్ అయితే అయిపోయింది. చూసారా ట్యాబ్లెట్లు అట్ట. నేను అదిగోనండి మామిడి చెట్టు ఎంత చక్కగా అయిపోయిందో. ఇదంతా కూడా మామిడాకేనండి. 4 బస్తాల మామిడాకైతే వేశాను. ఇలాంటి కంపోస్ట్ చేసుకునే దాంట్లోనండి కాస్తంత ఆ పేడ ఎరువు వేస్తేనండి ఎన్నో పోషకాలు మన ఇందులోకి ఇమిడి ఉంటాయండి. ఇది ఇలాగా చేసుకోవటం ఎంత సులువో చూసారా. నేనేమీ చేయలేదండి, ఇందులో వేశాను. గ్యాప్ వచ్చినప్పుడు అప్పుడప్పుడు కొన్ని నీళ్లు వేశాను అంతే. ఇంతకు మించి దీన్ని ఏమీ చేయలేదండి. కొబ్బరి డొక్కలు వేశాను నేను అప్పుడు, ఎన్నో లేవు కదా అని. మనం ఇందులో కొబ్బరి డొక్కలను అయితే తీసేద్దామండి. ఇవి కూడా కంపోస్ట్ అయిపోతుందండి. చూసారా, ఎక్కువ రోజులుంటే ఇది ఇరిగిపోతుంది. ఇవి మనం కుండి అడుగున 1-2 వేసుకుంటే మనకే కోకోబిట్టుకు బదులుగా ఈ మొక్క నుంచి నీరైతే అందుతుందండి. ఎంత బాగుందో చూడండి, ఇది ఎంత బాగా అయిపోయిందో. పీసు పీసు కింద వచ్చేస్తుంది. నాకు ఒక్క చేతితో కుదురుతా లేదండి. చాలామంది అడుగుతున్నారండి, మీకు వీడియో ఎవరు తీస్తున్నారండి, వీడియో అప్లోడ్ ఎవరు చేస్తున్నారు అని అడుగుతున్నారండి. నాకు నేనే అప్లోడ్ చేసుకుంటాను. తర్వాత వీడియో అయితే ఇగోనండి, ఒక చేతితో వీడియో తీసుకుంటున్నాను, మరో చేతితో మీకు ఇవి చూపిస్తున్నాను. ఒక్కొక్కసారి స్టాండ్ని నా పక్కన పెట్టుకుని వీడియో అయితే చేస్తానండి, రెండు చేతులు పని కావాల్సినప్పుడు అంతే. ఇలా చూసారా ఎంత చక్కటి, ఏ మొక్కకైనా వేయొచ్చండి. మా వేప చెట్టు పువ్వులు పూస్తుంది కదా, దీనికైతే వేద్దామండి. కాస్తంత వేసి కొన్ని నీళ్ళు అయితే వేద్దాం. అలానే భలే పూస్తున్నాయండి. చూసారా ముద్ద కరివేరు.
ములగ చెట్టు అండి, కాళ్ళు అయితే ఇలాగ ఉన్నాయండి. ఒక 10-15 కాళ్ళు అయితే వచ్చాయి. మీకు ఎప్పుడు వీడియో చేద్దామన్నా ఇక్కడ చీకటిగానే ఉంటుందండి. నేను పాలినేషన్ చేసిన గుమ్మడికాయ అండి, బూడిద గుమ్మడికాయ ఎంత బాగా తయారవుతుందో చూడండి. ఇందులో మనం శనగపిండి, బెల్లం ఏమీ వేయలేదు కాబట్టి ఎండలో కూడా ఉండొచ్చండి. నాకైతే ఇవి పందిరి నీడన ఉన్నాయండి. ఇక్కడ పందిరి ఉంది కదా, పందిరి నీడన ఉన్నాయి. మీరు ఎండలో అయినా ఎండబెట్టుకోవచ్చండి. ఘనజీవామృతం అయితే మాత్రం నీడనే ఎండబెట్టుకోవాలి. మనకి మరో డౌట్ అండి, చాలామంది మట్టి వెయ్యగానే కరకరలాడిపోతుందండి మనకి అన్నారండి. నాకు ఈ 2 రోజుల నుంచి నేను ఈ నీళ్లు పోస్తున్నాను కదండి, మట్టి అండి చాలా తేమగా ఉందండి. ఈ పచ్చిపేడ కూడా అలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నాకు ప్రతి కుండీ కూడానండి కొంచెం తేమగానే ఉంది, ఎండిపోయినట్టయితే లేవండి. మొక్కలు కూడానండి, ఈ పేడ వేసిన మొక్కలండి చాలా గ్రీన్గా ఉంటాయండి. తర్వాత టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, మంచి రుచిగా ఉంటుంది ఏ పండు అయినా సరే. ఇది నా అనుభవంలో చెప్తున్నానండి. ఇది చూసారా ఎంత వీటిని ప్రతిరోజు చూస్తూనే ఉన్నానండి నేను. అలానే కూర గుమ్మడికాయ అయితే రెడీ అయిపోయింది, ఇక కోసేయచ్చు. పాదైతే వాడిపోయింది, మొన్న ఒకటి కోసాను కదండి, ఇప్పుడు కూడా ఇది కూడా కోసేసుకోవచ్చు. ఇవైతేనండి దానికదే వచ్చినాయండి, ఎన్ని కాయలు కాసినాయో గుమ్మడికాయలు. అదిగో చూస్తున్నారా, కొబ్బరి చెట్లు ఉన్నాయి కదండి, అవతల గోదావరి ఏటి కొట్టండి, మీకు కనిపిస్తుంది గోదావరి కూడా తెల్లగా. అక్కడ ఒక రేకు షెడ్ ఉంది కదండి, అదేనండి మా గేదెల శాల. ఒకప్పుడు అక్కడే గేదెలు, మాకు ఆవులు, తర్వాత కోళ్ళు ఉండేవండి. మా బుజ్జి తోటకే ఒక 2 ఇళ్ళు తర్వాత. చూశారు కదా, ఇది మా తోట. అలా ఆ క్లాత్ వెనకాలన్న రేకు షెడ్ అండి. అప్పట్లో అది పాకగా ఉండేది, దాన్నే రేకు షెడ్డుగా మార్చి ఈ ఇంటికి వెనక భాగం స్థలం ఉండకూడదు అన్నారన్న ఉద్దేశంతో అమ్మేశామండి. అక్కడ నాకు 4 గేదెలు, ఒక 10 కోళ్ళు, 2 ఆవులు ఇలా ఉండేవండి. పాలేరు ఉండేవాడు, అంటే పాలకాపు ఉండేవాడు. మేము మా వారు ఎటన్నా వెళితే పాలు కూడా నేనే తీసేదాన్నండి గేదెలకి. అలా ఆక స్థలం ఉండకూడదు అన్నారన్న ఉద్దేశంతో అమ్మేశామండి. నాకు ఈ పేడ చేయటం కొత్త కాదండి, నాకు అలవాటే. చిన్నప్పుడు నాన్న వాళ్ళ ఇంట్లోని కూడా మాకు గేదెలు ఆవులు ఉండేవండి. అందుకు నేను చేస్తున్నాను. మీకు ఇది చిరాకు అనిపిస్తే మీకు సులువైన పద్ధతుల్లో చేసుకోండి. చూసారండి మన తోటలో కలువ పువ్వు అయితే ఎంత బాగుందో కదా. ఇది తామర పువ్వా లేదా ఇది ఏంటో కొంచెం వివరించండి. నాకు ఒక ఫ్రెండ్ ఇచ్చారు, నాకు తెలీదు. ఇలా ఆకులు ఇలా పైకుంటే ఏమంటారో కొంచెం తెలియజేయండి నాకు. ఈ కలుగు పువ్వులు అయితేనండి ఆకులు నీటి మీదే తేలుతున్నాయండి. ఈ మాత్రం ఇలా లెగిసినాయి అంటే మరి వీటిని ఏమంటారో తెలీదు, మీకు తెలిస్తే చెప్పండి. ఇలా సులువైన పద్ధతుల్ని ఎంచుకొని మీకు ఏది సులువు అనిపిస్తే అది చేసుకుని మొక్కల్ని పెంచుకోవటం ప్రయత్నించండి. అంతేకాని అది కష్టం అమ్మ ఇది కష్టం అమ్మ అనకండి. మీకు ఏది సులువుగా ఉంటే అది చేసుకుంటారని నేను ఇన్ని రకాలుగా చేస్తున్నానండి. నిన్న నీళ్ళు వేసింది ఆ అమ్మ మనీ ఇవాళ వేసింది అనుకోకండి. నిన్న వెయ్యిన మొక్కలకి ఇవాళ వేస్తూ ఉంటాను, మీరు కంగారు పడకండి. ఇలా మనం వేసవి కాలంలో పేడ నీళ్లు వేడి చేయవండి, సలవ చేస్తాయి. ఎరువు అయితే వేడి చేస్తుంది. అందుకని మనం ఎరువుని వేసవికాలం అన్నాలో వేయటం మానేద్దామండి. ఆ ఎరువునే నీటిలో వేసుకుని నీళ్ళుగా అందిద్దాం. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బై బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.